కంట్లో కర్రముక్క గుచ్చుకుని ఆరేళ్ల చిన్నారిని ఆసుపత్రికి తీసుకొస్తే వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఆ పాప ప్రాణాలు గాల్లో కలిశాయి. మోతాదుకు మించి మత్తుమందు ఇవ్వడంతో పాప చనిపోయింది. ఘటన hyderabad హబ్సిగూడలోని ఆనంద్ కంటి ఆసుపత్రిలో జరిగింది. ఉమ్మడి వరంగల్ జిల్లా తొర్రూరుకి చెందిన రవి, మౌనిక దంపతులు పటాన్‌చెరువు సమీపంలో బీరంగూడలో నివాసముంటున్నారు. రవి స్థానికంగా ఓ బోర్వెల్ ఏజెన్సీలో సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు. వారి కుమార్తె హన్విక ఇంటి ముందు ఆడుకుంటుండగా కర్రముక్క కంట్లో గుచ్చుకుంది. వెంటనే చందానగర్లోని ఆనంద్ ఐ హాస్పిటల్కి తరలించారు. కంటి చుక్కల మందిచ్చి ఇంటికి పంపించి వేసిన వైద్యులు కాసేపటికి ఫోన్ చేసి హబ్సిగూడలో ఉన్న తమ ఆసుపత్రి బ్రాంచ్కు తీసుకెళ్లాలని సూచించారు. దీంతో శుక్రవారం మధ్యాహ్నం హబ్సిగూడలోని ఆసుపత్రికి తీసుకురాగా డాక్టర్లు ముక్కు ద్వారా మత్తుమందు ఇచ్చినట్లు తెలిసింది. మోతాదుకు మించిన మత్తుమందు ఇవ్వడంతో చిన్నారి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. పరిస్థితి విషమించడంతో విషయాన్ని దాచిపెట్టిన ఆసుపత్రి యాజమాన్యం సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో హుటాహుటిన ఎల్బీ నగర్లోని రెయిన్బో హాస్పిటల్కు తరలించారు. అప్పటికే చిన్నారి కార్డియాక్ అరెస్టుతో చనిపోయినట్లు అక్కడి వైద్యులు నిర్ధారించారు. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులకు చెప్పకుండా రహస్యంగా ఉంచారు. రెయిన్బో హాస్పిటల్ ద్వారా విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు ఆనంద్ హాస్పిటల్ డాక్టర్లను నిలదీశారు. చిన్నారి మృతి చెందిన విషయాన్ని ధృవీకరించకపోవడంతో రాత్రి పది గంటల సమయంలో కుటుంబ సభ్యులు, బంధువులు ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు. మోతాదుకు మించి ఇచ్చిన మత్తుమందు వల్ల తమ కుమార్తె చనిపోయిందని రవి, మౌనిక దంపతులు కన్నీరు మున్నీరుగా విలపించారు.